హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి ఒక ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా లీడ్ చేయడానికి జరిగే వన్ ఆర్ టూ ఇన్స్టెన్సెస్, దానివల్ల వచ్చే ఇబ్బందులు, దాన్ని మనం ఎలా ట్యాకిల్ చేయాలా అన్నది నా ఎక్స్పీరియన్సెస్ మీకు ఎప్పుడు చెప్పేటట్టు. నేను ఎందుకంటే ఇవన్నీ చెప్తాను, నా ఒక్కదాన్ని నేను చెప్పనండి. నాకు సర్కిల్ ఉంటుంది. మా తోటికోడలను కానీ, మా వదినని కానీ, నా చుట్టుపక్కల నైబర్స్ కానీ, నా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మేమందరూ జస్ట్ అలా చిట్ చాట్ చేసుకుంటూ ఉంటాం. కాల్స్లో కానీ, వాట్సాప్లో కానీ, కలిసినప్పుడు కానీ, ఇలా ఇలా జరి కలిసినప్పుడు ఈ మధ్య గ్యాదరింగ్స్ ఎక్కువైపోయాయి కదండి, అవన్నీ అడిగి జరిగినప్పుడు కానీ డిస్కస్ చేసుకున్నప్పుడు పాయింట్స్ ఇవన్నీ నేను మీకు అన్నీ మీకు ఇలా మీ ముందు పాయింట్స్ చెప్తున్నానండి. ఏమిటి ఈవిడ ఎప్పుడు ఇలా చెప్తుంది, అన్నీ ఈవిడ పర్సనల్ థాట్స్ ఏనా అంటే కాదండి. ఇవి అందరి తరపున అందరూ మాట్లాడుకొని న్యాచురల్ కాన్సెప్ట్స్ మీ ముందు పెడతానండి. ఒక ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా లీడ్ చేయాలి అని అన్నప్పుడు ఈ రోజుల్లో అంటే ఒకప్పుడు ఫ్యామిలీలో వదిలేసేయండి, వైఫ్ అన్ఎడ్యుకేటెడ్ అయితే హస్బెండ్ ఎడ్యుకేటెడ్ అయితే అణిగి మణిగి ఉండాలి, ఏమిటో కాళ్ళు మొక్కు ఉండాలి, నోరు మూసుకుని ఉండాలి, ఇలాగానే ఫ్యామిలీస్ ఒకప్పుడు ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్, లేని వాళ్ళు కూడా ఆఖరికి పాపం ఏమీ లేని వాళ్ళు కూడా పిల్లల్ని బాగా చదివించుకొని మంచి పొజిషన్లో తెప్పించుకుంటున్నారు. వాళ్ళు మంచి వాళ్ళకి ఇవ్వాలనుకుంటారు. సో ఇలాగ ఫ్యామిలీలో ఇద్దరూ ఎర్నింగ్ అయినా లేకపోతే మంచిగా సెటిల్డ్ అయిన ఫ్యామిలీస్లో ఏ ఫ్యామిలీ అయినా చిన్న చితక గొడవలు కామన్ అండి. గొడవలు లేని ఫ్యామిలీయే వేస్ట్ అండి అసలు నేను చెప్పాలంటే. ఆ చిన్న చిన్న చిరుబుర్లు ఉంటేనే మంచిది. కానీ ఆ గొడవలు పడ్డప్పుడు దాన్ని పీక్స్లో పెంచేది ఎవరో తెలుసా అండి? మూడో వ్యక్తులు. అంటే నీ రూములో నీవు నీ మొగుడు గొడవ పడితే మీ ఇద్దరూ సాల్వ్ చేసుకోవాలి. కానీ ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారండి? నేను ఆడదాన్నే, నేను చెప్తున్నాను మామూలుగా. ఆడవాళ్ళు ఏం చేస్తారండి, ఇమ్మీడియట్గా వాళ్ళ అమ్మా నాన్నలకు ఫోన్ చేసేస్తారు. మా ఆయన ఇలా అన్నాడు, మా ఆయన అలా అన్నాడు, అదే ఇది. అదే మా అమ్మ ఏముందో తెలుసా అండి, నాకు పంతొమ్మిదికే పెళ్ళి అయిపోయింది. అప్పుడు ఆ లోక జ్ఞానం తెలియదు. ఇరవై రెండేళ్ల క్రితం అండి, పంతొమ్మిదేళ్ళకి పెళ్ళయింది. అప్పట్లో పంతొమ్మిదేళ్ళు అంటే మంచి యూత్, యంగ్లో ఉంటాం కదా, పెళ్లి చేసేసారు. మనకు అప్పుడు సరిగా ఏం తెలియదు కూడా. హస్బెండ్ ఇంటికి లేటుగా వస్తే ఏమండి ఇంటికి లేటుగా వచ్చారని అడిగితే ఆయన బిజినెస్ ఏదో ఆయనకు ఉండేది, నాకు అవన్నీ ఏమి నాలెడ్జ్ లేదు. చెప్పాను కదా పల్లెటూరు దద్దమ్మని. ఇప్పుడు ఈ జాబ్స్, కార్పొరేట్ లైఫ్ అన్నీ వచ్చి కొంచెం దేవుడి దేవుడి లోక జ్ఞానం తెలిసింది కానండి, పల్లెటూరు మొద్దుని. హస్బెండ్ ఏడు గంటలకు వస్తారంటే ఏడు గంటల కోసం టింగ్ టింగ్ సినిమాల్లో లాగా నైన్ టు ఫైవ్ జాబ్లో ఐదు ఏడు గంటలకు కొట్టేసరికల్లా వస్తారు అని ఎక్స్పెక్ట్ చేసేదాన్ని. ఏ తొమ్మిదికో పదికో వచ్చారు అనుకుందాం, ఆయన వ్యాపార రీత్యా. ఏం పదికి వచ్చారని గొడవలు పడేదాన్ని కొత్తలో. ఈయనకి ఆయన యంగే కదా, తట్టుకోలేక ఇంకా మా అమ్మగారు ఫోన్ చేశారు. ఒకటే మొక్క చెప్పిందండి మా అమ్మ, నీకు పెళ్లి చేసాం, నోరు మూసుకొని లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసి మొగుడుతో అడ్జస్ట్ అయ్యి కష్టసుఖాలు పంచుకొని ఉండుగాని నాకెందుకే ఫోన్ అని అడిగింది. అలాంటి అమ్మలు ఈ రోజుల్లో ఎక్కడున్నారండి? అది మా అమ్మ గురించే కాదు నేను చెప్పేది, మా వదిన వాళ్ళ అమ్మగారు అలాగే చెప్పారు, మా తోటికోడళ్ళ వాళ్ళ అమ్మగారు అలాగే చెప్పారు. అంటే ఒకప్పుడు వాళ్ళు భార్యాభర్తలకు ఉన్న రిలేషను ఎంత ఇంపార్టెన్స్ ఏంటి అని చెప్పే పేరెంట్స్ ఎక్కువ ఉండేవారండి. అలా నాదొక ఎగ్జాంపుల్. దేవుడి దేవాల అప్పుడు చిన్నతనం పంతొమ్మిది ఏళ్ళకి ఏం తెలుస్తాయండి పెళ్ళిళ్ళు బాబు ఇప్పుడంత. కానీ ఇప్పుడున్న వైఫ్స్ ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఇంట్లో గొడవ అయింది అనుకుందాం, ఈ వైఫ్ తినగుండరు కదండి ఇమీడియట్గా. అఫ్కోర్స్ వైఫ్ అనే కదా, ఆడవాళ్ళకి కష్టం వస్తే ముందు పేరెంట్స్కో అన్నదమ్ముడికో అప్పచెల్లెలకో చెప్పుకుంటాం. వాళ్ళు ఎలా పుసుకొలుపుతున్నారంటే, నేను అందరి పేరెంట్స్ చెప్పట్లేదు, ఇది చెప్పేది ఒక సెట్ ఆఫ్ పేరెంట్స్. టిక్కు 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 అని వీళ్ళ ఫ్యామిలీలో లైఫ్లో లీవ్ అయిపోయి, హట్టరి నిన్ను అలాగన్నాడా, నువ్వు ఇంటికి వచ్చి అర్జెంటుగా నేను చూసుకుంటాను అని అమ్మ. నాన్నకు ఫోన్ చేసామనుకో, నా కూతుర్నే అలా అంటాడా, నీకేం లోటమ్మా, నువ్వు ఇక్కడ మహారాణిలా పెరిగావు, నిన్ను కూర వండమంటాడా, దేవుడు మొగుడు అన్న తర్వాత కూర వండమండండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నువ్వు ఇమీడియట్గా నేను నేనే ట్యాక్సీ డబ్బులు ఇస్తాను, నువ్వు ఆ డబ్బులు కూడా వాడక్కర్లేదు వచ్చే అంటాడు. ఇంకా అన్నదమ్ముడికి ఫోన్ చేసామనుకోండి, అంత మాట అన్నాడా, బావగారు కాస్త పోతుంది, అంత మాట అన్నాడా వాడు, నీకు నేనున్నాను, నేను వస్తున్నాను, నువ్వు వచ్చే బయటికి కిందకు వచ్చే అంటాడు. ఇలాగా మూడో వ్యక్తి, ఇటు పేరెంట్స్ అమ్మాయిలదే కాదండి, అబ్బాయి కూడా కొంతమంది ఒకవేళ ఏదైనా గొడవ పడి వీళ్ళు వాళ్ళ భార్య భర్త సర్దుకోకుండా వెళ్ళి వాళ్ళ అమ్మకో వాళ్ళ అక్కకో చెప్పాడు అనుకోండి, ఆ ఆడపడుచు వచ్చి ఏవే మా అన్నయ్యని అలా అంటావా, నువ్వెంత నీ బతుకెంత అని అది వచ్చి ఇన్వాల్వ్ అవుతుంది. ఆడపడుచు వచ్చి అత్తగారు వస్తారు, ఏమమ్మాయి మా అబ్బాయిని అలా అంటావా, మీ అమ్మా నాన్న నీకు ఇదే నేర్పించారా అని ఆవిడొచ్చి అంటుంది. వీరిద్దరూ గొడవ పడ్డం ఏమిటి, ఆవిడ అమ్మా నాన్నల దగ్గర ఎత్తడం ఏమిటి, ఆడపడుచు వచ్చి ఇలాగండడం ఏమిటి, ఇటు ఈ పిల్ల తల్లిదండ్రి వచ్చి సముదాయించకుండా అత్తరి వచ్చి అనడం ఏమిటి. అంటే ఎవరు అయినా కూడా మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయితే అది ఎవరైనా కూడా కాపురాలు కొళ్ళేరైపోతాయి తప్పితే మరేది ఉండదండి. అందుకని మంచో చెడ్డో కష్టమో నష్టమో గొడవ అయిందనుకోండి మా భార్యాభర్తకి, ఈ రోజుల్లో భార్యాభర్తలు గొడవ అయితే పీక్స్లోనే ఉంటున్నాయండి. నువ్వెంత అంటే నువ్వెంత, నేను ఎంత సంపాదిస్తున్నా నువ్వెంత సంపాదిస్తున్నావు, నేను ముప్పై అయితే నువ్వు యాభై, నేను వంద అయితే నువ్వు రెండు వేలు, రెండు వందలు, ఐదు వందలు, ఇలాగా డబ్బు అవనండి మంచిగా, నేను కూరలు తరుగుతాను నువ్వు ఎందుకు తరగవు, ఇలా ఏదో రకంగా గొడవలు అయ్యాయి అనుకుందాం. గది దాటి బయటకు వెళ్ళకూడదండి, మూడో వ్యక్తికి చెప్పుకోకూడదు.
చెప్పుకుంటే కాపురాలు కొల్లేరు. అంటే మీరు అనొచ్చు అందరి పేరెంట్స్ అలాగే ఉంటారని. కాదండి, కొంతమంది గురించి నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎక్స్క్లూజివ్గా వాళ్ళ లైఫ్ని, మ్యారిటల్ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. అందుకని బాధపడి చెప్తున్నాను. ఇదంతా ఎందుకు జరిగింది తెలుసా అండి? మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ పాపం పెళ్ళయి మూడు నెలలు కూడా అవ్వలేదండి. ఎంత గ్రాండ్గా పెళ్లి చేశారంటే మేమందరూ కూడా పెళ్ళికి వెళ్ళాం. ఎందుకంటే మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ మా ఇంటికి కూడా వస్తూ ఉంటారనమాట. వాళ్ళు బాగా ఫ్యామిలీ క్లోజ్ అంతా అయిపోయి రమ్మంటే నిజ ఎంత గ్రాండ్గా చేశారంటే అండి పెళ్ళి, ఎన్ఆర్ఐ సంబంధం. తప్పు ఎవరిదో అన్నది దేవుడికే తెలియాలండి, నాకు తెలీదు, వాళ్ళకే తెలియదు. ఎవరేమైనా ఏమంటారు, అమ్మాయి వాళ్ళు ఏమంటారు, అబ్బాయి వాళ్ళు తప్పు అంటారు, అబ్బాయి వాళ్ళు ఏమంటారు, అమ్మాయి వాళ్ళు తప్పు అంటారు. ఎన్ఆర్ఐ సంబంధం ముప్పై లక్షలు పెట్టి పెళ్లి చేశారు. చేశారా? మూడు నెలలు తిరగలేదు, విడాకులు. ఆరు నెలలు వెయిట్ చేశారు, దూర దూరంగా ఉంటూ విడాకులు, మ్యూచువల్ అండర్స్టాండింగ్లో విడాకులు తీసుకున్నారు. ముప్పై వేలు పోయే, పిల్ల బతుకు పోయే, పిల్లడి బతుకు పోయే. నేను ఎవరిని తక్కువ చేయను, పిల్లడికి కూడా చిన్న వయసులే కదండి. రెండో పెళ్ళి, ఈ రోజున మొదటి పెళ్ళికే పెళ్ళి చాలా సంబంధాలు పోతూ ఉంటే ఇంక రెండో పెళ్ళి కూడానా. ఎందుకు వచ్చాయో తెలుసా అండి ఆ గొడవలు? ఈ పిల్ల హౌస్ వైఫ్, మా కజిన్ వాళ్ళ ఇప్పుడు పెళ్ళి జరిగింది అమ్మాయి హౌస్ వైఫ్, పిల్లడు ఎన్ఆర్ఐ సంబంధం. ఓకే చేసుకున్నారు ఇద్దరు. నిజమండి, చిలక గోరికలు అంటారు అదే రాధాకృష్ణులు చెప్తే బొమ్మల్లా ఉన్నారు పిల్లలిద్దరు. అంద మంచి జోడి. నిజంగా అదే దిష్టి తగిలిసిందో ఏమిటో నాకు తెలియదు, కానీ మంచి జోడి, ఎన్ఆర్ఐ సంబంధం. నాకు తెలిసి ఆస్ట్రేలియా ఏదో అనుకుంటా. ఇంకా తీసుకెళ్ళిపోతాడు అమ్మయ్య. పెళ్ళైన పద్దెనిమిదో రోజుకో పంతొమ్మిదో రోజుకో వీసా అన్నీ కూడా రెడీ చేసుకున్నారు, వెళ్ళిపోతారు అనుకున్నారు. ఏదో ఒక అబ్బాయికి ఏదో కాల్ వచ్చి వెళ్ళాడు ఆస్ట్రేలియా, మళ్ళీ వచ్చి తీసుకెళ్తారన్నాడు. ఇంట్లో పిల్ల ఒక్కతే ఉంది అత్తామామలతోటి, మరిది కూడా అందరూ ఉన్నారు. గొడవలు ప్రారంభమండి, మొగుడుతో కాదు అత్తామామలతోటి, మరిదితోటి. ఈ పని చేయలేదని, మొగుడుంటేనే చేస్తావా అని, మేం చెప్పితే చెయ్యవా అని. ఈ పిల్ల పల్లెటూరు పిల్లే, పాప అన్నీ చేసేది. మరి ఎక్కడ తప్పో నాకు తెలియదు, అందుకే చెప్తున్నాను కదా, తప్పు ఎవరిదా అన్నది నాకు తెలియదు. ఒక ఫ్యామిలీ లైఫ్ పాడైపోవాలంటే ఇద్దరి దగ్గర నుంచి తప్పు ఉంటుందండి, నేను అది నమ్ముతాను. చాలామంది లేదు అమ్మాయిదే తప్పు అన్నారు, చాలామంది అబ్బాయిది మరీ శాడిస్ట్ అన్నారు. భగవంతుడికే తెలియాలి. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉన్నది పదిహేను రోజులే, పద్దెనిమిదో రోజు ఎప్పుడో వెళ్ళిపోయాడు ఆస్ట్రేలియా, మళ్ళీ వచ్చింది మూడో నెలల తర్వాత. అక్కడ నుంచి గొడవలు మొదలు. ఏమిటా అనంటే అత్త మామ రోజు కొడుక్కి ఫోన్ చేసి, దీనికి వంట వండడం రాదు, కూర వండడం రాదు, నార వండడం రాదు, చీపురు కట్ట తీయడం రాదు, ఇల్లు తుడవడం రాదు, బట్టలు ఉతకడం రాదు, ఇవే కంప్లైంట్లట. ఈ పిల్ల వాళ్ళ అమ్మా నాన్నకు ఫోన్ చేసి నన్ను రాసి రంపాన పెడుతున్నారు, మొగుడితో మాట్లాడినెవరు, ఎవరిది కరెక్టో ఎవరిది రాంగో మనకు తెలియదు.
అల్టిమేట్గా హస్బెండ్ వైఫ్ పదిహేను రోజులు ఉన్నప్పుడు ఒక్క కుయ్యి కై గొడవ లేదు, మాట లేదు, మంచి లేదు, చక్కగా కాపురం చేసుకున్నారు. పదిహేను రోజులు చక్కగా ఉన్నారు. ప్రతి అందరిళ్ళకి తిరిగారు, ఎక్కడికెక్కడికో ఊర్లు వెళ్ళారు. ఆ అబ్బాయికి ఎమర్జెన్సీ వచ్చి ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తే మళ్ళీ కంట్రీ వెళ్ళి తిరిగి వచ్చి తీసుకెళ్తానన్న వ్యక్తి తిరిగి వచ్చి విడాకులు అప్లై చేసుకున్నారండి. ఎక్కడ తప్పు జరిగిందో తెలియదు, కానీ అల్టిమేట్గా మాకు రెండు వైపులా వినబడింది ఏంటంటే, ఇటు వీళ్ళ పేరెంట్స్ పుసుకొల్పడం, యాంటీగా చెప్పడం, నీ కూతురు ఇలాగా, నీ పిల్లం ఇలా చేయట్లేదు, అది చేయట్లేదు, అది చేయట్లేదు అని, ఈ పిల్ల మీ అల్లుడు ఇది చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఇలాగా మూడో వ్యక్తులు వాళ్ళు వాళ్ళు గొడవాడుకుని తనలు ఆడుకుని ముద్దులు ఆడుకొని మొత్తం మీదకి ఫ్యామిలీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది. పిల్లల్ని పిల్లలు తెచ్చుకున్నారు, పిల్లడు పిల్లడికి అయిపోయారు. ఈ పిల్ల చిన్నపిల్లే, వాడు చిన్నపిల్లడే. అసలు చెప్పాను మొదటి పిల్లలే కష్టం అనుకుంటే ఇప్పుడు వీడికి రెండో, ఈ పిల్లకి పెళ్ళి అవ్వలేదు, ఆ పిల్లడికి పెళ్ళి అవ్వలేదు. ఆరు నెలలు అయిన తర్వాత మ్యూచువల్ డైవర్స్ అయిపోయింది, ఇద్దరు డైవర్స్డ్. మొదటి పెళ్ళికి దిక్కు లేదు, ఇంక రెండో పెళ్ళి వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఏం చేస్తారండి? అదొకటి. ఇక రెండోది అంటే మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ల వల్ల ఫ్యామిలీ లైఫ్ స్పాయిల్ అయిపోతున్నాయి అనడానికి చాలా ఉదాహరణలు చూసామండి. ఓకే, ఇంట్లో అన్న చెల్లి ఉంటారు, పెళ్లి చేసుకుంటారు. చెల్లి చిన్నదవ్వచ్చు. ఈరోజు జనరల్గా ఏంటంటే చెల్లికి పెళ్లి చేస్తే కానీ అన్న పెళ్లి చేసుకోడు కదా, జనరల్గా నానుడి. కానీ very huge difference of age ఉంటే అన్నయ్య పెళ్లి చేసేసుకుంటూ ఉంటారు. చెల్లి చిన్నదే కాబట్టి దాన్ని పెళ్లి చేయలేం కాబట్టి అన్నయ్య ముందు చేసుకుంటారు. నా నైబర్ అండి, మాకు రెండిళ్ళు పక్కనే, ఇదే ఫ్యామిలీ. అన్నయ్య పెద్దవాడు, చెల్లి చాలా చిన్నది, పద్ పదేళ్ళు ఎంతో డిఫరెన్స్ అనుకుంటాను ఇద్దరికి. అన్నయ్య పెళ్ళి కదా అని చెప్పి అన్నయ్య చక్కగా మంచి, చాలా మంచి సంబంధం, పిల్ల కూడా బాగుంది, కోడలు కూడా మంచి కోడలు అండి. అత్త మామ బాగా చూసుకున్నారు, హస్బెండ్ బాగా చూసుకుంటున్నారు. ఈ ఆడపడుచు చిన్న పిల్ల అయిపోయిందండి, పదేళ్ళు డిఫరెన్స్. వదిన మరదళ్ళు కూడా, అన్న చెల్లికి పన్నెండేళ్ళు, వదిన మరదలకి పదేళ్ళు డిఫరెన్స్. డిఫరెన్సెస్ వల్ల థాట్ ప్రాసెసెస్ డిఫరెన్స్ ఉంటాయి. వదిన నువ్వు బయటికి వెళ్ళొద్దు, ఆరు దాటితే ఇంటికి రావాలి, లేకపోతే ట్యూషన్కి ఎంతసేపు అమ్మా అని క్వశ్చనింగ్ వస్తూ ఉంటుంది కదండి. ఇప్పుడు మరదలంటే చిన్నపిల్ల కదండి, నిజంగా same age one two years gap అయితే అంతలేం అడగం. జనరల్గా మనం వాళ్ళు ఈక్వల్ థాట్స్ ఉంటాయి కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు మరదలేమో ఇరవై మ్యారీడ్ మ్యారేజ్ చేసుకొచ్చిన అమ్మాయికి ఇరవై ఐదు అనుకుందాం, ఈ పిల్ల పదిహేను అనుకుందాం. వదిన అదే ఏజ్ నుంచి వచ్చింది కాబట్టి ఏంటా ఏందా అన్నది మానిటర్ చేస్తాం కదండి. ఏ అమ్మాయి ఎక్కడికి వెళ్ళావు, ఎంతసేపు ఏంటి ట్యూషను, ఇంతసేపు ఏంటి ఎక్స్ట్రా క్లాసెస్, ఇలాగ అడుగుతున్నదటండి. వచ్చింది కోపం ఈ పిల్లకి, చిన్న పిల్లకి. పెట్టింది పెంటండి. ఎంత పెంట పెట్టిందంటే అత్త మామ ఊరు ఇంట్లో ఉండరు, అంటే వాళ్ళు జాబ్స్, చిన్నపిల్లలు అందరూ చిన్న ఏజ్ వాళ్ళే. వాళ్ళు అత్త మామ హౌస్ సర్జన్స్ అండి ఇద్దరు, వాళ్ళు వెళ్ళిపోతారు. హస్బెండ్ కూడా డాక్టర్, జనరల్గా డాక్టర్ డాక్టర్ చేసుకుంటారు కదా. వైఫ్కి డాక్టర్ మెడిసిన్ అయ్యింది కానీ ఇంకా ప్రాక్టీస్ క్లినిక్ అవి ఏం లేదు. కొన్నాళ్ళు ఫ్యామిలీ అయిన తర్వాత వాళ్ళ ఓన్ క్లినిక్లోనే తీసుకుందాం అనుకున్నారట. అందాక ఇంట్లో లీడ్ చేస్తుంది లైఫ్ లైఫ్ ఈ ఎలాగా చిన్నదే కదా ఆడపడుచు అని చెప్పి ఇంట్లోనే ఉంటున్నారు ఇద్దరు, చక్కగా చూసుకుంటూ ఉంటే ఆ గొడవలు ఎంత దాకా వచ్చాయంటే ఈ పే వీళ్ళందరూ టైర్డ్ అయిపోయి వస్తూ ఉంటారు. ఎంత బాగా అంటే ఇప్పుడు నేను చెప్పట్లేదు నా నైబర్ కదా అని, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తున్నారు అమ్మాయి చాలా బాగా చూసుకునేదండి మరదల్ని అని. ఈ పిల్ల అది మూడో వ్యక్తి అంటే ఎవరో పుసికొలిపారో తెలియదు కానీ వదిన పెత్తనం ఏమి చేస్తుంది అని చెప్పి నువ్వు జాగ్రత్త ఉండాలని పుసికొలిపితే ఈ పిల్ల ప్రతి దానికి పెంటేనండి. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదినకి ఒక నక్లీస్ తీసుకొస్తే ఇది దీనికి పదిహేను ఏళ్ళ పిల్లకు కూడా నక్లీస్ కావాలని ఎందుకు పేచి పెడుతుందండి? పేచి అట. అంతేలే నీకు చెల్లక్కర్లేదు, నీకు భార్య వచ్చింది, సినిమాలో డైలాగుల్లాగా. అమ్మా నాన్న కూడా అదేంటమ్మా అది వాళ్ళు కొత్తగా మ్యారేజ్ అయింది ఏమి అంటే ఏజ్ గ్యాపా లేకపోతే ఆ ఏజ్ ఎలాంటిదో తెలియదు కానీ ఇలాగ గొడవలు వచ్చి అంటే పాపం వాళ్ళిద్దరూ ఎంత వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత బాగా ఉందాం అనుకున్నా ఆఖరికి ఏడాది ఉన్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవబోతుంది అమ్మాయికి. నాకు తెలిసి ఇప్పుడు పాపం డైవర్స్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ కూడా తీయించారు అనకూడదు కానీ బాధ లేక. ఆ ఆడపడుచు వల్ల గొడవలు వచ్చి విడిపోయారండి. అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ కూడా గొడవ ఎక్కడొచ్చింది? ఈ చిన్నపిల్ల వల్ల. ఎంత అంటే ఇంకా ఒక ఒక ఓర్పు ఉంటుంది కదండి ఎవరికైనా. నువ్వు తింటే తప్పు, ఎందుకు ఎక్కడికి వెళ్ళావా అని అడిగితే తప్పు, ఎప్పుడు వస్తున్నావని అడిగితే తప్పు, అన్నిటికీ తప్పేనట. ఇలాగ ఇంటికి వచ్చిన అన్నయ్యని, ఇంటికి వచ్చిన అమ్మా నాన్నని జోరీలాగా అలా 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 చెప్తే అందరూ ఎవరు నమ్ముతారండి? ఈ ఆడపిల్లలు నమ్మారు కొన్నాళ్ళకి. ఫస్ట్ అంతా హస్బెండ్ సపోర్ట్ చేశారు చేశారు అదేంటి అలాగంటావు వదినే కదా. కానీ రోజు అదే జరగడం ఇంక వాళ్ళు వెక్స్ అయిపోయి ఒకానొకప్పుడు పాపం ఈ అమ్మాయి మీద చేయి చేసుకున్నారటండి, వైఫ్ని, వైఫ్ మీద. ఈ రోజులో తెలుసు కదండి, మనం కడుపును పెట్టిన పిల్లల మీద చేయి చేసుకోవట్లేదు, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఏమో అంటం లేదు. అలాంటిది హస్బెండ్ కొట్టే అనేటప్పటికి ఆ అమ్మాయికి ఈగో టచ్ అయిందండి. ఏడాది మాట్లాడకుండా సహనంగా ఉన్న అమ్మాయి భర్త కొట్టిన కొట్టుడికి, ఈ ఆడపడుచు చేసిన పనికి డైవర్స్ అయిపోయిందండి. తప్పు ఎవరిదండి? మూడో వ్యక్తే కదండి. అలా గొడవలు వచ్చినప్పుడైనా వాళ్ళ పేరెంట్స్ కొన్నాళ్ళు బయట ఉండమ్మా, నేను మా అమ్మాయిని చూసి, మరి ఎక్కడ మరి అది ఆ కోఆపరేషన్ లేక, అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక ఫ్యామిలీ లైఫ్ బాగోవాలి అనుకుంటే ఒక మంచైనా చెడైనా హస్బెండ్ వైఫ్ మధ్య గో నాలుగు గోడల మధ్యలో ఉండాలి తప్పితే మన గొడవల్ని బయటకు ఎక్స్పోజ్ చేసి third person ఇన్వాల్వ్మెంట్ ఉండనివ్వకండి. Sincere utmost request. మీకు కష్టం వస్తే, ఒక వైఫ్ కష్టం వస్తే హస్బెండ్కి చెప్పండి, హస్బెండ్కి ఇబ్బంది వస్తే వైఫ్కి చెప్పండి. మూడో వ్యక్తికి చెప్పితే జరిగేది ఒరిగేది ఏమీ ఉండదండి. నిజం చెప్తున్నాను, మంచి కష్టంలో మీకు సహాయపడేది భార్యే, మీకు ఇబ్బందిలో మీకు ఉపయోగం అంటే సపోర్ట్ చేసేది మీ హస్బెండేనండి. ఇది కనుక పాటిస్తే ఎలాంటి ఫ్యామిలీ లైఫ్ అయినా హ్యాపీగా ఉంటుంది. మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ వద్దు, అటు ఈ పేరెంట్స్ వద్దు, ఇటు ఆ పేరెంట్స్ వద్దు, ఫ్రెండ్స్ వద్దు. కష్టం వస్తే ఫ్రెండ్స్కి చెప్పి, ఎందుకండి ఫ్రెండ్స్కి చెప్పేది, ఏ హస్బెండ్కి చెప్పొచ్చు కదా, నీకు హస్బెండ్ కంటే ఫ్రెండ్ ఎక్కువైపోయాడు. ముందు నువ్వు కష్టం వస్తే నాకు ఇలా బాధ వస్తుందని చెప్పే విధానంతో చెప్తే ఎలాంటి హస్బెండ్ని ఒప్పుకుంటారండి. అందుకని ప్లీజ్ ఫ్యామిలీ లైఫ్లో మూడో వ్యక్తి వల్ల గొడవలు తెచ్చుకోవద్దు, గొడవలు తెచ్చుకొని విడిపోయే స్టేజ్కి రావద్దు. రెండు ఎగ్జాంపుల్స్ నేను చెప్పానండి. నాకు అది తలుచుకున్నప్పుడల్లా, ఇప్పుడు ఒక మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చి నలభైలో వచ్చేసాము, నలభై ఐదులో వచ్చాము, సో ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా లీడ్ చేసుకుంటాం. కానీ యంగ్స్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి చెప్తున్నాను, న్యూలీ మ్యారీడ్ వాళ్ళు, ఏ మంచైనా చెడ్డైనా గొడవైనా కష్టమైనా మీ ఇద్దరి మధ్యలో ఉంచుకొని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. If beyond అయిపోతే మీ పేరెంట్స్కి తీసుకెళ్ళండి, కానీ కష్టమో నష్టమో ఇద్దరూ సాల్వ్ చేసుకోవడానికి చూడండి. third person ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు. అలా చేస్తే ఫ్యామిలీ లైఫ్స్ స్పాయిల్ అయిపోయినవి చాలా సినారియోస్ ఉన్నాయండి. నేను చెప్పిన రెండు సినారియోస్ అయ్యి ఉండొచ్చు, ఇది నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి నా పాయింట్ మీద షేర్ చేసుకొని ఉండొచ్చు. ఇది తప్పు అండి, లేదండి ఇంకో కొన్ని ఫ్యామిలీస్ ఇంకో రకంగా షేర్ చేసుకోవడం వల్ల మూడో పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల బాగుపడ్డాయి అనుకుంటే అవి వేరే సినారియోస్ ఉండొచ్చు. కానండి నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఒక ఫ్యామిలీ లైఫ్, ఒక couple life బాగోవాలనంటే కష్టమో నష్టమో వాళ్ళిద్దరే రిజాల్వ్ చేసుకోండి. third person ఇన్వాల్వ్మెంట్ వద్దు. మూడో వాళ్ళ వ్యక్తి వల్ల మన లైఫ్స్ స్పాయిల్ చేసుకోవద్దు. అది అత్తగారైనా, ఆడపడుచైనా, అమ్మైనా, నాన్నైనా, అన్నైనా, అక్కైనా, చెల్లైనా, యాజ్ సింపుల్ యాజ్ that. మూడో పర్సన్ ఇన్వాల్వ్మెంట్ తోటి లైఫ్స్ స్పాయిల్ చేసుకోవద్దు. మీకు కనుక ఈ పాయింట్స్ నచ్చితే, నిజమే ఈవిడ చెప్పింది కరెక్టే అనిపిస్తే please like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.